నిజామాబాద్ జిల్లాలో ప్రధానమైన నిజాంసాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి వరద నీరు వచ్చి చేరుతుంది. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న వానలతో డ్యాంలలోకి ఇన్ఫ్లో కొనసాగుతుంది. శ్రీరామ్ సాగర్ జలాశయంలో భారీగా వరద నీరు చేరుతుండటంతో రైతులు వ్యవసాయ పనుల్లో వరి నాట్లు వేయడంలో బిజీ అయ్యారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కురుస్తున్న వర్షాలపై మా ప్రతినిధి భూపతి మరింత సమాచారం అందిస్తారు.
అల్పపీడన ద్రోణి కారణంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి జి జిల్లాలో వర్షాలు రెండు రోజులుగా కురుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఇటు sriram sagar project, అటు నిజాం సాగర్ ప్రాజెక్టులో వరద నీరు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో ఇరవై వేల క్యూసెక్ల నీరు ఇంట్లో వస్తున్నట్లు అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో వెయ్యి తొంభై ఒకటి అడుగులకు గాను వెయ్యి డెబ్బై ఒకటి అడుగుల నీటి మట్టం చేరుకుంది. ప్రస్తుతం ఇరవై ఆరు టీఎంసీల నీటి నిల్వ ఉన్న పరిస్థితి నెలకొంది. గత ఏడాది sriram sagar project వెయ్యి డెబ్బై ఆరు అడుగులు ఉన్న పరిస్థితి ఉండేది. అయితే ఈసారి గతంలో గతంతో పోలిస్తే ఈసారి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో తక్కువ నీటి నిల్వ ఉన్నదని అధికారులు చెప్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు నిజాం సాగర్ ప్రాజెక్టులో కూడా నీటి నిల్వ కొంత మేర కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. నిజాం సాగర్ ప్రాజెక్టులో ప్రస్తుతం ఎనిమిది వందల యాభై క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. పూర్తి స్థాయి మట్టం పద్నాలుగు వందల ఐదు అడుగులకు గాను పద్ పదమూడు వందల ఎనభై మూడు అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టులో నీటి సామర్థ్యం పదిహేడు టీఎంసీలకు గాను ప్రస్తుతం మూడు పాయింట్ నాలుగు టీఎంసీల నీటి నిల్వ కొనసాగుతుంది. మరోవైపు ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా పంటల సాగు కొనసాగుతుంది. ముఖ్యంగా వరి నాట్లను ఎక్కువ సంఖ్యలో సాగు చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఏడు లక్షల ఎకరాల్లో నిజామాబాద్ జిల్లాలో పంటలు సాగు చేసే పరిస్థితి ఉండగా ప్రస్తుతం నాలుగు లక్షల ఎకరాల్లో పంటల సాగు చేశారు. రెండు లక్షల ఇరవై వేల ఎకరాల్లో వరి నాట్లు సాగు చేసిన పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లాలో ఐదు లక్షల నలభై వేల ఎకరాలకు గాను ప్రస్తుతం తొంభై వేల ఎకరాల్లో వరి నాట్లు సాగు చేసిన పరిస్థితి నెలకొంది. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా గ్రామాల్లో చెరువుల కింద, కుంటల కింద వరి నాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ముఖ్యంగా sriram sagar project, Nizam Sagar project పరివాహక ప్రాంతాల్లో కూడా వరి నాట్లు రైతులు తలములకనైన పరిస్థితి నెలకొంది. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి కారణంగా వర్షాలు కురుస్తున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఇటు నిజామాబాద్, అటు కామారెడ్డి రెండు జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. గ్రా గ్రామాల్లో రైతులు వరి నాట్లు వేయడంలో బిజీ బిజీగా గడుపుతున్న పరిస్థితి నెలకొంది. వర్షాలతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పంటల సాగు కూడా ముమ్మరంగా కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. వరి నాట్ల కోసము వివిధ రాష్ట్రాల నుంచి కూలీలు పెద్ద సంఖ్యలో తరలివస్తూ వరి నాట్లు సాగు చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే వర్షాలు సమృద్ధిగా కురిసిన నేపథ్యంలో మరింత పంటల సాగు పెరిగే అవకాశం ఉందని కూడా వ్యవసాయ శాఖ అధికారులు స్పష్టం చేస్తున్న పరిస్థితి నెలకొ నెలకొంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే ప్రాజెక్టులోకి వర్షపు నీరు చేరుతుంది, వరద నీరు కొనసాగుతుంది. అయితే కౌలాస్నాల, కళ్యాణి ప్రాజెక్టులలో వరద నీరు పోటెత్తింది. అదేవిధంగా పోచారం ప్రాజెక్టులో కొద్దిపాటి వరద నీరు మాత్రమే వస్తుంది. అయితే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో మాత్రం ఇరవై వేల క్యూసెక్లు వస్తుండగా నిజాం సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి ఎనిమిది వందల యాభై క్యూసెక్ల ఇన్ఫ్లో కొనసాగుతుంది. నిజాం సాగర్లో కేవలం మూడున్నర టీఎంసీలు ఉండగా ఆ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో మాత్రం ఇరవై ఆరు టీఎంసీల నీటి నిల్వ కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాల కారణంగా గోదావరికి వరద కొనసాగుతుంది. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు క్యాచ్మెంట్ ఏరియాలో కురుస్తున్న వర్షం కారణంగా ఇరవై వేల క్యూసెక్ల ఇన్ఫ్లో మాత్రం కొనసాగుతుంది. అయితే రైతులు మాత్రం వరి నాట్లు వేయడంలో బిజీ బిజీగా గడుపుతున్న పరిస్థితి నెలకొంది. ఇది తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv, నిజామాబాద్.